హాయ్ అండి, welcome back to our channel Sri Chandra ఫుడ్స్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇవాళ మంచి రుచికరంగా ఉండి మామిడికాయ పికిల్తో మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ చూపిస్తానండి.
అండి మార్కెట్ నుంచి తీసుకొచ్చాను. మామిడికాయలకి శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వన్ అవర్ పాటు వాటర్లో వేసుకుంటే జీడంతా మొత్తం వచ్చేస్తుందండి. క్లీన్ చేసుకోవాలి.
ఇలా శుభ్రం చేసిన మామిడికాయలు అయితే మాత్రం అండి వాటర్లోనే తీసి వాటర్ లేకుండా క్లాత్తో తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత ముక్కలు కట్ చేసుకోవడానికి ప్రిపేర్ చేసుకోవాలండి. నేనైతే అన్ని పెద్ద సైజు మ్యాంగోస్ తెచ్చానండి. పెద్ద కాయలు కదండి, నేనైతే ఒక కాయనైతే ఎయిట్ పీసెస్ వరకు కట్ చేసుకున్నానండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి మ్యాంగోస్ని. సిక్స్ కేజీస్ మ్యాంగోస్ తీసుకున్నానండి నేను. సిక్స్ కేజీస్ మ్యాంగోస్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత మ్యాంగోస్ మధ్యలోను గింజను దానిపైన ఒక రేపర్ లాంటిది ఉంటుంది, అది తీసుకోవాలి. వేస్టేజ్ అది అది శుభ్రం చేసుకుని తీసుకుని క్లాత్తో బాగా తుడుచుకోవాలి పీసుల్ని. పావు కిలో వెల్లుల్లిపాయలు వలుచుకొని గ్రైండ్ చేసుకోవాలి కచ్చా పచ్చాగా.
ఆవాలు, జీలకర్ర, మెంతులు పోపు కోసమని ఆయిలు,
జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి గుడ్లు పోపుకేసుకున్నానండి. అవి చల్లారేలోపు కావలసిన మామిడికాయ ముక్కలు పోపుకేసుకున్న ఆయిలు, వెల్లుల్లి గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి, టూ కేజీస్ సాల్టు, జీలకర్ర, మెంతుల పొడి, ఆవపొడి, కారం కావలసిన ఇంగ్రీడియంట్స్, పికిల్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. సిక్స్ కేజీస్ పీసులు అయ్యాయండి. దానికి కావాల్సిన మూడు కేజీలు ఆయిల్ మరిగించుకొని చల్లార్చుకున్నాను.
పోయి.
హాఫ్ కిలో ఆవు పొడి వేసుకున్నాను. మరిగించిన ఆయిల్ మొత్తం పొడులన్నీ వేసుకొని కలుపుకున్నాక కాచి మరిగించిన చల్లార్చుకున్న ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, త్రీ కేజీస్ పల్లి ఆయిల్ మరిగించుకొని చల్లార్చుకున్నాను. కారం ముప్పావు కిలో కారం వేసుకున్నాను. Salt one and half K G salt వేసుకున్నాను. జీలకర్ర మెంతుల పొడి, జీలకర్ర పావు కిలో, మెంతులు ఫిఫ్టీ గ్రామ్స్ పొడి చేసుకుని వేయించుకొని, వెల్లుల్లి పేస్టు ముప్పావు కిలో వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను గ్రైండ్ చేసుకొని.
ఎంత బాగా కలుపుకుంటే అండి అంత బాగా పచ్చడి అయితే టేస్ట్గా ఉంటుంది. మనం కలిపే విధానంలోనే ఉంటుందండి పచ్చడి అయితే మాత్రం. బాగా కలుపుకున్నాక జాడీ ఉంటే జాడీలోనైనా వేసుకోవచ్చండి, లేదంటే గాజు బాటిల్ ఉంటే గాజు బాటిల్ వేసుకోవచ్చు, లేదంటే ప్లాస్టిక్ బాటిల్లోనైనా వేసుకోవచ్చు. బాగా కలిసిన దీన్ని త్రీ డేస్ పాటు ఒక గాలి తగులుకున్న క్లోజ్ చేసుకున్న ప్లాస్టిక్ డబ్బాలోనైనా జాడీలోనైనా వేసుకొని క్లోజ్ చేసుకోవాలి. ఈ విధంగా త్రీ డేస్ ఊరిన పికిల్ తీసుకొని మళ్ళీ ఒక బౌల్లో వేసుకొని కలుపుకోవాలి మొత్తం పచ్చడి అంతా కలిసేటట్టు. ఈ విధంగా పచ్చడి అయితే వంపుతుంటేనే మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఫ్లేవర్ బాగుందండి పచ్చడి పికిల్ పికిల్ ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుందండి. మొత్తం కలిసే విధంగా మళ్ళీ కలుపుకోవాలి పికిల్ని. ఈ విధంగా కలిసేటట్టు కలుపుకోవాలి. మళ్ళీ మ్యాంగో పికిల్ కావాలని ఆర్డర్ వచ్చిందండి, అందుకోసమే నేను చేసుకున్నాను. ఈ పికిల్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది పికిల్ అయితే. తప్పకుండా నా వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నానండి. ఇంతవరకు చూసే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి ప్లీజ్ అండి. వన్ ఇయర్ వరకు నిలవ ఉండే పికిల్ అండి. ఈ సీజన్లోనే మ్యాంగోస్ పికిల్ పెట్టుకోవాలి. పికిల్ పెట్టుకున్న బౌల్లో వేడివేడి రైస్ వేసుకొని కలుపుకొని తింటే ఆ మజా వేరే లెవెల్లో ఉంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. తెలంగాణలో ఇది ఒక స్టైలు. ప్రతి ఒక్కరు పికిల్ పెట్టాక అన్నం వేసుకున్న అదే గిన్నెలో కలుపుకొని మనిషి ఒక ముద్ద తింటారు. చాలా మంచిగా అనిపిస్తుంది నాకు ఆ సాంప్రదాయకం అయితే మాత్రం. ఇలా తినడం వల్ల అన్యోన్యంగా ఉంటారు. ఇలా అప్పుడప్పుడు ఇలా కలుపుకొని తినడం వల్ల ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. పచ్చడి గిన్నెలో కలిపి పెట్టుకున్న అన్నం టేస్ట్ అయితే బాగుంటుంది.